నువ్వు వెళ్ళి టీవీలు చూడరా, మేము వేరే చూస్తాం, వెళ్ళు.
మీతో సెలెక్ట్ చేయించడానికి నేనున్నాను కదా సార్, రండి.
నువ్వురా.
హైదరాబాద్లోనే ఇది బెస్ట్ టీవీ షోరూమ్ సార్. ఈ టీవీ షోరూంలో మనమే బెస్ట్ సేల్స్ మెన్ సార్. ఏయ్ ఏంటాడు అలా వెళ్ళిపోతాడు ఏంటాడు? టీవీ కొనలేదు, గ్రైండర్ కొనలేదు, మిక్సర్ కొనలేదు, అలా వెళ్ళిపోతాడేంటి కొత్త చేతులతో?
చూస్తా సార్, నేను మాట్లాడతా సార్.
లే సార్ చెప్పండి సార్.
ఏదో ఒకటి త్వరగా ఇచ్చేయండి ప్లీజ్.
కూరగాయలు కొనడానికి వచ్చారా సార్? టీవీ సార్, టీవీ కొనడానికి వచ్చారు.
చూడమ్మా, పెద్దవాడిని చెబితే ఓ తప్పు, చెప్పకపోతే ఓ తప్పు.
తప్పని మీరే అంటున్నారు కదా అంకిల్, చెప్పొద్దు.
అలా కాదమ్మా, నువ్వు సిగరెట్ తాగుతున్నావని ఆయన.
చిచిచి, నేనా? No no no.
అబద్ధాలు ఆడకమ్మా. నువ్వు కాఫీ షాప్ ముందు సిగరెట్ తాగడం నేను కళ్ళారు చూశాను.
ఓ అదా, అది నా ఫ్రెండ్ టేస్ట్ చేయమంటే స్మోక్ చేశాను. బ్లాక్, అస్సలు బాగాలేదు.
అది టేస్ట్ చేస్తున్నట్టు లేదమ్మా, నువ్వు రింగు రింగులుగా పొగదొలుతున్నావు. మనం టీచర్స్ ఫ్యామిలీస్ అమ్మా, నువ్వు పెళ్ళైందానివి. అలా ఆరు బయట కూర్చుని నువ్వు సిగరెట్ తాగుతుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? రేపు పిల్లలు ఏమవుతారు?
ఏ పిల్లలు అంకిల్? మీ స్కూల్ పిల్లలా?
నీకు పుట్టపోయే పిల్లలు.
ఓ
అయినా బయట ఎందుకమ్మా తాగడం? నీకంతగా తాగాలనిపిస్తే గుట్టుగా ఇంట్లో తాగు.
ఏయ్ నోరు మీవే, అసలు తాగడమే తప్పు అంటుంటే నువ్వు ఇంట్లో తాగు బాత్రూంలో తాగని ఏమిటిది?
Wild life sir, QLED colours చూడండి. Song sir, Sunny Leone.
Hyderabad శివార్లలో ఓ యువతి హత్యకు గురైంది.
News sir, voice clarity వినండి. స్పోర్ట్స్.
ఏ ఛానల్ వెనక్కి పెట్టు, వెనక్కి.
హైదరాబాద్ శివార్లలో ఓ యువతి హత్యకు గురైంది. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఆ మృతదేహం మీనాక్షి అనే అమ్మాయిదిగా భావిస్తున్నారు. మృతదేహాన్ని దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిస్తున్నారు. ఈ హత్య గురించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ అందిస్తారు.
రేయ్ క్లీన్ చేయండి రా.
అక్క, నేను అభిన్ మాట్లాడుతున్నా.
అరే ఏమైందిరా? ఇప్పుడే టీవీలో న్యూస్ చూశాను.
అదే హాస్పిటల్లోనే ఉన్నాము. నాన్నకు చుట్టాలు అవి చేసిన ఫోన్లు ఇవ్వద్దన్నాడు సుందర్.
సుందర్ ఎక్కడున్నాడు?
డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడానికి వెళ్ళాడు. నేను నీకు తర్వాత చేస్తాను.
బాబు, మీరేనా ఫ్యామిలీ?
అవును.
రండి, పంచనామా చేయాలి, మీకోసమే వెయిటింగ్.
పంచనామా అంటే?
Post mortem.
పోలీసులు ఫ్యామిలీ ప్రెజెన్స్లో జరుగుతుంది, మర్డర్ కదా.
అసలు ఏమైందండి? మర్డర్ ఏంటి?
అవన్నీ మాకు తెలియదు సార్, మీరు వెళ్ళి ఎస్ఐ గారిని కలవండి.
వెళ్ళండి.
ఏ ఛానల్?
మీనాక్షి చనిపోయింది కదా సార్, తన తాలూకా.
పదండి.
నమస్తే సార్.
ఒరే ఈడు మీడియా ఏంట్రా? ఆ సాయంకాలం పత్రిక రిపోర్టర్ ఏడు.
అదే సార్, అదే అదే.
ఏమవుతావు?
Husband sir.
అసలు అటు ఎందుకు వెళ్ళింది, ఎన్ని గంటలకు వెళ్ళింది?
సార్ అదేంటంటే నాకు నిజంగా
ఒరే నీకు ఆయిల్ తెమ్మని చెప్పి అన్నాళ్ళైందిరా.
ట్రై చేస్తున్నాను సార్, రేర్ ఆయిల్ కదా, దొరకడం కష్టం అవుతుంది.
ఏం చేస్తూ ఉంటావు?
Government school teacher sir.
ఒరే ఆ కాకినాడ ఇస్నాశాస్ దగ్గర ఉందని చెప్పావు కదరా.
అవును సార్, ఆయన దొరకడమే కష్టం అవుతుంది sir.
ఏ oil sir?
Ayurvedic oil, hair fall అవ్వకుండా.
ఓ
ఎవడ్రా నువ్వు?
ఫ్రెండ్.
బడిబా. చెప్పు.
కొద్ది రోజుల క్రితమే తన ఇంటి నుంచి వెళ్ళిపోయింది సార్.
ఎక్కడికే?
నాకు ఇష్టమైన వాడితో వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపోయింది సార్.
లేచిపోయిందా? మరి పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
సార్ లేచిపోతే పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇస్తా సార్? నేనే వెతుకున్నా.
ఫోన్ ఎత్తు, ఫోన్ ఎత్తు ముందు.
నానా?
ఎరా ఇంట్లో ఉన్నావా?
లేదు నాన్న, నేను స్కూల్లో ఉన్నా.
ఈ టైంలో స్కూల్ ఏంట్రా?
ఏదో అర్జెంట్ పని ఉంటే వచ్చా నాన్న.
సరే, కోడలు ఎక్కడుంది?
ఇంట్లో ఉన్నానా? నేను మీటింగ్లో ఉన్నా, నేను మళ్ళీ చేస్తా.
సరే, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేయించు. ఉంటా.
సరే.
ఆ ఫోన్ ఇలాగే. మీ నాన్న
అవును సార్.
లేచిపోయిందని చెప్తున్నావు, నువ్వు నిజం చెప్తున్నావు అని గ్యారంటీ ఏంటి?
Sir government school teacher sir, నేను ఎందుకు అబద్ధాలు ఆడతాను?
నా ముందే ఫోన్లో ఇప్పుడే అబద్ధాలు ఆడావు కదా.
నాన్న సార్ హార్ట్ పేషెంట్, విషయం చెప్పలేను కదా.
నమస్తే సార్.
నమస్తే.
Meenakshi parents sir.
Sir నా ఫోన్ సార్.
ముందు రైటర్ దగ్గరికి వెళ్ళి నీ ఇంటి అడ్రస్, నీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, నీ స్కూల్ అడ్రస్, మీ ఆవిడ నువ్వు చివరిసారిగా ఎప్పుడు చూసావు, ఎక్కడ చూసావు, టైము అన్ని డీటెయిల్డ్గా ఇచ్చిరా. వెళ్ళు. ఏమ్మా, మీ అల్లుడికి అమ్మాయికి ఏమన్నా గొడవలు ఉన్నాయా?
లేదండి, పెళ్ళి కొద్ది రోజులే అయిందండి.
మరి లేచిపోయింది అంటున్నాడు. మీరు తనకి ఇష్టం లేకుండా పెళ్లి చేశారా?
అలాంటిదేం లేదండి, ఆ అమ్మాయి అలాంటిది కాదు సార్.
తను మీతో ఫోన్లో ఎప్పుడు మాట్లాడింది?
చాలా రోజులైంది సార్. అదేంటి అని అడిగితే మీ అమ్మాయి కనిపించట్లేదు, ఒకసారి వచ్చెళ్ళండి అని అల్లుడు గారు చెప్తే వచ్చాం సార్.
అప్పుడు మీ అమ్మాయి ఇంట్లో ఉందా?
లేదండి. నాకెందుకు అనుమానంగా ఉందండి.
దేనికి?
ముందేమో లేచిపోయిందన్నాడు, ఇప్పుడు ఏకంగా చచ్చిపోయిందంటున్నాడు. మీరేదో న్యాయం చేయాలి సార్.
ఇంట్లో ఎవరెవరు ఉంటారా?
అమ్మగారు అయ్యగారు ఉంటారండి.
అమ్మగారు ఇక్కడ ఉంటున్నారా, ఊరెళ్ళారా?
ఇక్కడే ఉంటున్నారండి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
రోజు ముగ్గేస్తారండి, పాలు వేయించుకుంటారండి. ఏమైందండి అమ్మగారికి?
పాలు నువ్వేస్తావా, వేరే వాడేస్తాడా?
వేరే వాళ్ళు వేస్తారండి.
ఇలాంటి తీసుకురాపో.
అలాగేనండి.
ఏయ్, ఆడేవాడిని ఎక్కడేసుకుని ఉన్నాడు?
మా అబ్బాయి అండి.
ఆహా, నువ్వు పో.
అలాగేనండి.
నేను అపార్ట్మెంట్ సెక్రటరీనండి.
వీళ్ళిద్దరూ ఎప్పుడైనా గొడవపడ్డారా?
నాకు తెలియదండి.
ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
సార్ నేను ఒక్కడే ఉంటానండి.
ఏ, ఇంకా పెళ్లి కలదా?
అంటే చేసుకోలేదండి.
సార్ రండి సార్, రండి రండి.
సార్ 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 నా మాట విన్నాను సార్, నాకేం తెలియదు సార్. ఒక్కడున్నాడు రాకీ, వాడు మీనాక్షితో కనిపించాడు సార్. వాడిని పట్టుకోండి సార్, వాడిని అరెస్ట్ చేయండి. వాని మీద అనుమానంగా ఉంది సార్ నాకు.
నాకు నీ మీద అనుమానంగా ఉంది.
అసలు ఏ బేసిస్ మీద అరెస్ట్ చేస్తారండి నాకు అర్థం కాదు. అంటే ఏదో ఒక ఎవిడెన్స్ ఉండాలి కదా సార్.
ఆహా. అసలు ఎవడరా నువ్వు?
అటాచ్డ్ బాత్రూమ్ లాగా ఇటు పక్కనే తిరుగుతున్నావు.
Friend sir.
ఏం చేస్తుంటావు?
అసిస్టెంట్ డైరెక్టర్ అండి, సినిమాలు పనిచేస్తాను.
నువ్వు సినిమాలో పనిచేస్తావా?
అవునండి.
ఏ కూర్చో, దా కూర్చో తమ్ముడు, కూర్చో.
సార్.
నేను సినిమాల్లో పనికొస్తానంటావా?
ఏమో సార్, నా బొందు నాకు తెలియట్లేదు సార్, నేను జడ్జి అయిపోతున్నాను సార్.